Sir, Allu Arjun గారు వచ్చారంటే ఫ్యాన్స్ని చూడడానికి, హాయ్ చెప్పడానికి, పుష్ప అంటే ఫైర్, ఫ్లవర్ కాదు ఫైర్ అని ఆ డైలాగ్ చెప్పడం మీద, because he's an actor, ఆయన దాని మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. నేను ఒక సింగర్, నేను పాడబోతున్నానంటే మైక్ సరిగా పనిచేస్తుందా, పాడేది జనాలకి వినిపిస్తుందా, మనం శృతి తాళంతో నేర్చుకున్న విషయాన్ని కరెక్ట్గా పాడుతున్నామా లేదా, దీని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. బాకీ విషయాల మీద ఎట్లా కాన్సన్ట్రేషన్ ఎవరికి చేయాలి, దానికోసం ఒక్కొక్కరికి ఉన్నారు. రెస్పాన్సిబిలిటీ అంటే only police, only the law department, only they must have the responsibility అనేది కాదు. రెస్పాన్సిబిలిటీ అంటే మన ఒక్కొక్కరికి అన్ని విధానంలో రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. So this is what I wanted to convey, that there is definitely a conspiracy, because ఇది ఒకవేళ సంఘటన, ఇది జస్ట్ అన్ యాక్సిడెంట్ అని ట్రీట్ చేసి ఉంటే గనక, then why this complaint is been raised upon Mr. Allu Arjun garu? That's my question. So ఇది I also belong to the film fraternity. I was a playback singer right from the age of 5, and I have been in this industry for more than 35 years. I have been as a child artist, I have been as a dubbing artist. My father, late Sri Raghavendra, T.S. Raghavendra, he was also an actor, composer, writer, film producer and director. So ఆయన అంటే ఈ ఫ్రటర్నిటీలో ఉన్న నేను ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు ఇది అడగకూడదు? Because I wanted to put it across the government as well as the people, and I can reach to the people only through the media. That is the main reason that I have invited you all. Now any questions if you have, please ask me.
మీకు ఎవరి మీద అనుమానం?
మీకు ఎవరి మీద ఏమైనా అనుమానం ఉందా? మీకు అభిమానం ఉంటుంది సార్, కానీ అది ఇప్పుడు ప్రాపర్గా అది ఇంకా కరెక్ట్గా తెలుసుకోకుండా చెప్పడం కుదరదు కదా సార్.
మీకు ఎవరి మీద అనుమానం? మీరు అంటున్నారు కదా మేడం, ఇప్పుడు ఏదో కాన్స్పిరసీ ఉంది అని చెప్పి.
అవును ఉంది, నేను అడుగుతున్నాను. ఇప్పుడు చాలా చాలా ప్లేసెస్లో ఇలాంటి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. Why that is not being blamed? మన సీఎం గారు, మన తెలంగాణ సీఎం గారు ఉన్న చోట, ఎక్స్ సీఎం గారు చంద్రబాబు నాయుడు సార్, వాళ్ళందరూ ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమం జరిగేటప్పుడు ఇలాంటి విషయాలు జరిగినాయి. The same CM sir who is saying that yes, what's wrong in the action taken against Allu Arjun అని చెప్పేవారు మన సీఎం గారు. ఆయన సందర్భంలో, ఆయన ఇలాంటి సందర్భంలో, then what you mean to say we have to take action on our CM or the other పెద్దవాళ్ళ మీద మనం తీసుకోవచ్చా? చెప్పండి.
ప్రజెంట్ ఏమంటున్నారంటే ఎక్కువగా జనాలు పోలీసుల పైన సీజ్ చేశారు కదా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ పైన స్విమ్మింగ్ పూల్, దానివల్ల ఒకటి. రెండోది వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ సీఎం పేరు చెప్పలేకపోవడం వల్ల ఇది ఒకటి అని అంటున్నారు. అందువల్లనే ఆయన అరెస్ట్.
ఏది ఇంకొకసారి అనండి. ఫస్ట్ ఘటన ఏమంటారు?
ఫస్ట్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ పైన ఒక స్విమ్మింగ్ పూల్ సీజ్ చేశారు కదా, దానిపైన పోలీసులు సీరియస్ తీసుకొని అరెస్ట్ చేశారని ఒకటి. రెండోది సీఎం పేరు చెప్పలేకపోయాడు.
Success meet.
Sir, second విషయానికి
ఎందుకంటే ఆయన A11 madam, A11ని అరెస్ట్ చేయడం ఇస్తారంటున్నారా మీరు?
సార్, ఒక ఐపీఎస్ ఆఫీస్ని పెట్టుకుని స్విమ్మింగ్ పూల్లో ఒక సీన్ చేయడం, it is a part of the story. ఒక పోలీస్ ఆఫీసర్ మీద కానీ పొలిటీషియన్ మీద కానీ ఇలాంటి స్టోరీస్ ఒకవేళ వాళ్ళు తప్పులు అనేది అన్ని చోట్లలో జరుగుతుంది, అన్ని డిపార్ట్మెంట్స్లో జరుగుతుంది. సో చాలామంది మీరు ఎట్లా అంటున్నారు, ముకుంద్ వరదరాజన్ అని ఒక మేజర్, ఆయన దేశానికి చేసిన త్యాగాన్ని ఫిలింలో కదా మీరు తీశారు. ఎంతమందికి ముకుంద్ వరదరాజన్ గురించి తెలుసు? అమరన్ అని ఒక ఫిలిం తమిళ్లో వచ్చింది, తెలుగులో డబ్ అయ్యి వచ్చింది అనుకుంటా. ఎంతమందికి ముకుంద్ వరదరాజన్ గురించి తెలుసు? Sir, cinema is a media where people sometimes express their creativity. లేని విషయాల్ని ఒక కల్పన చేసి చేస్తున్న ఒక విషయం ఉంది. అది కాకుండా ఉన్న విషయాన్ని తీస్తున్న విషయాలు కూడా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. So showing one particular IPS officer who is not good అనేది, it doesn't mean that they are trying to attack the police department. Police department లేదంటే మనం లేదు. They are the saviours of the people. They are public servants, they are our saviours. Law department, police department ఏదైతే సరే. బట్ ఆ దానికి ఇది నేను అడుగుతున్నాను, దానికోసం ఏంటి పోలీస్ రివెంజ్ తీసుకుంటున్నారా అన్నట్టుగా అడుగుతున్నారా? అలా తీసుకుంటే కూడా ఇది ఏ విధానంలో న్యాయం సార్?
నా క్వశ్చన్ అదే మేడం. ఇప్పుడు మీరు ధైర్యంగా ఏదో ప్రెస్ మీట్ పెట్టారు కదా, చాలా మంది సినిమా పెద్దలు ఉన్నారు. నిన్న జరిగిన పరిణామంలో ఒక్కరైనా ప్రెస్ మీట్ పెట్టి కనీసం ఖండించలేకపోయారు ఎందుకు అని.
అది ఎందుకని మీరు వాళ్ళతో అడగాలి. అది నేను ముందే చెప్పాను. నేను వచ్చిన reason, I belong to this industry and I know that family. And అందరూ ఒకవేళ మీరు అనవచ్చు అల్లు అర్జున్ గారు is nepo kid అని అనవచ్చు. He has proved himself కదా సార్. ఎన్ని ఫిలిమ్స్ ఆయన వర్క్ చేశారు. Though they have got the banner of Geetha Arts, 1972 నుంచి గీతా ఆర్ట్స్ ఉంది మనకి తెలుసు. కానీ ఇంతకు ముందు వరకు మేబీ గంగోత్రి ఫిలింలో ఇంట్రడ్యూస్ అయ్యారు అనుకుంటా అల్లు అర్జున్ గారు. గంగోత్రి నుంచి ఆర్య అది ఇదని టోటల్గా వచ్చిన తర్వాత పుష్ప 2021లో రిలీజ్ అయింది. 2021లో వచ్చిన పుష్ప పార్ట్ 1 గ్లోబ్ అంటే all over the national level అంత పెద్ద, this was the film which reach the peak of collection, right? And he received the national award for Pushpa. So from being a Telugu artist, he is getting converted into a pan-India artist, and he's making his iconic stamps everywhere he goes. నాకు తెలుసు సార్, కేరళలో ఎంతమంది అంటే మన అందరికీ తెలిసిన విషయం, Kerala people how they are fond of Allu Arjun garu. I know, I have seen people, they just die to watch him dancing. And all his films same లాంగ్వేజ్లో తెలుగులోనే కేరళలో కూడా రిలీజ్ అయింది. బాకీ ఉన్న వాళ్ళు ఎందుకు రాలేదు అనేది that is not my problem sir, because I personally wanted to come and face the media and I wanted to raise a question. Sir, ఇది ఎట్లా అంటే టాటా ఇండికా కార్ కొనుక్కున్నారు మీరు, టాటా ఇనోవా కార్ కొనుక్కున్నారు, మీరు స్ట్రీట్లో నడుస్తున్నారు, నడిపిస్తున్నారు కార్ని, బండి ఏదో పొరపాటు యాక్సిడెంట్ అయిపోయింది. ఆ ఇనోవా యాక్సిడెంట్ అయింది కదా, టాటా కంపెనీ మీద కేసు వేద్దామంటే ఎట్లా అది?
ఇక్కడ క్వశ్చన్ అది కాదు. మీరు చెప్పిన ప్రకారం చాలా పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు పర్మిషన్ తీసుకొని వస్తుంటే ప్రొటెక్షన్, పోలీసు ప్రొటెక్షన్ ఉంటుండే. అక్కడ ఎవరు ఏది ఇలాంటి సంఘటన జరగకుండా కాపాడేవారు. ఆయన పర్మిషన్ తీసుకోకుండా రావడం ఆయన తప్పు.
సార్, పర్మిషన్ తీసుకోలేదని ఎలా చెప్తున్నారు sir? Sir, he's sir, that cannot be, that has to be decided by the court or whatever.
Police వాళ్ళు మేము ప్రొటెక్షన్ పెట్టేవాళ్ళము, పర్మిషన్ లేకుండా వచ్చాడు పోలీసులు కాబట్టి ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయినాము.
Case నడుస్తుంది కదా.
క్రౌడ్ హెవీ
That cannot be possible sir.
కారణం ఎవరెవరు చావుకు కారణం Allu Arjun అవుతుంది.
No sir, ఆయన no sir, I humbly say definitely he must have informed and he would have informed sir. Inform చేయలేక రావడానికి ఛాన్సే లేదు sir, because it is a premiere happening on December 4th, right? He has come with his family. ఒక సెలబ్రిటీ ఇప్పుడు ఆయన ఒకవేళ ఇన్ఫార్మ్ చెయ్యక ఆయన ఒకవేళ వస్తున్నారంటే ప్రమాదం మనకి కాదు ఆయనకే. Definitely he would have informed and he would have come.
చెప్తున్నారమ్మా, క్లియర్గా చెప్తున్నారు, పర్మిషన్ తీసుకోలేదు.
మార్నింగ్ నుంచి వచ్చింది.
That's not at all, ఛాన్సే లేదు సార్.
న్యూస్లలో బన్నీ వస్తుంది.
చెప్పండి.
దానివల్ల.
మీరు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం వల్ల ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు, కాంట్రవర్సీ అంటున్నారు. మరి మహిళ చనిపోయింది, బాబు చనిపోయారు, మరి అప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? మీరు ఎందుకు వాళ్ళ కుటుంబానికి సానుభూతి మీకు తెలుపలేదు?